చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహ దహన ఘటనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహ దహనం వంటి దారుణ సంఘటనలు రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటూ పచ్చపత్రికల మద్దతుతో తెలుగుదేశం పార్టీ నాయకులు దళిత సమాజాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని విమర్శించారు. ఫైబర్ విగ్రహాన్ని కాంస్య విగ్రహంగా ప్రచారం చేయడం దురుద్దేశపూరితమని ఆయన మండిపడ్డారు. అంబేద్కర్ విగ్రహ దహనం చేయడం దళితుల ఆత్మగౌరవంపై దాడి అని తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి ఖండించారు. ఇలాంటి చర్యలు సమాజంలో అలజడులు సృష్టించే ప్రయత్నమని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో డిప్యూటీ సీఎం నారాయణస్వామి, గంగాధర నెల్లూరు సమన్వయకర్త కృష్ణారెడ్డి, చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డెప్ప, చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త విజయానంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్పందించినటువంటి కూటమి ప్రభుత్వం ఇక్కడ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించింది అని రాశారు. ఇది కాంస్య విగ్రహం కాదు. దళితుల పోరాట పటిమకు భయపడిపోయి వెనువెంటనే ఏదో ఒక విగ్రహం పెట్టేసేయాలనని ఒక ఫైబర్ విగ్రహం పెట్టి, ఇది ఫైబర్ విగ్రహం, దీన్ని పెట్టి వాళ్ళు మా గొప్ప అని సంకలు గుద్దుకునే కార్యక్రమం చేసినారు. అంబేద్కర్ గారికి తీరని అవమానపరచటమే కాకుండా ఆ అవమానం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున రగులుతోందన్నటువంటి భయంతో మళ్ళా తప్పుడు వార్తలు, ఏదో మేమంతా చాలా దేశ సేవ చేసే వాళ్ళ మాదిరిగా అని కాంస్య విగ్రహం పెట్టేసినాము అని ప్రకటించుకున్నారు. ఒక మామూలు ఫైబర్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. కాల్చినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని దాచటం కూడా నేరమే. ఆ నేరం కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసింది. దానికి కూడా ఈ కూటమి ప్రభుత్వానికి శిక్ష పడాల్సినటువంటి అవసరం ఉన్నది అన్నటువంటి వాస్తవాన్ని ఈనాడు ప్రజలకందరికీ తెలియజేస్తూ, అంబేద్కర్ గారికి జరిగినటువంటి ఈ ద్రోహము, మోసము, అన్యాయము మొత్తం తాడిత పీడిత అణగారిపోయినటువంటి ప్రజలందరికీ జరిగినటువంటి అవమానంగా మనం భావించాలి. మనమందరము ఒక్కటే, పేదోళ్ల పక్షాన్ని నిలిచేటువంటి ప్రతి ఒక్కరు కూడా జోహార్ అంబేద్కర్, పెద్ద ఎత్తున జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.